కథ: వినాయకుడు వినిపించినpatam. ఒక ఊరిలో రాఘవయ్య అనే భక్తుడు ఉండేవాడు. అతను ప్రతి సంవత్సరం గణేశ చతుర్థి వచ్చేసరికి ఎంతో భక్తితో గణపతిని పూజించేవాడు. కాని ఒక సంవత్సరం ఊరిలో పెద్ద వర్షం పడింది. ఎవరూ గణపతి విగ్రహాన్ని తేవడానికి ముందుకు రాలేదు. అప్పుడు రాఘవయ్య అన్నాడు, మన ఊర్లో గణపతి పూజ లేకుండా ఎలా ఉంటుంది? వర్షం వచ్చినా గణపతిని పూజిస్తే మన ఊరికి శుభం కలుగుతుంది. అతడు మట్టి తెచ్చి తానే చిన్న విగ్రహం తయారుచేసి పూజ మొదలుపెట్టాడు. పూజ పూర్తయిన రాత్రి రాఘవయ్య కలలో గణపతి ప్రత్యక్షమయ్యాడు. గణపతి అన్నాడు, నన్ను బంగారం, వెండి విగ్రహాల్లో కాదు, నీ భక్తి ఉన్న హృదయంలోనే నేను ఉంటాను. చిన్న విగ్రహమైనా నీ నిజమైన శ్రద్ధే నాకు పెద్ద పూజ. రాఘవయ్య ఆనందంతో మేల్కొని ఈ విషయాన్ని ఊరివాళ్లందరికీ చెప్పాడు. అప్పటినుంచి ఆ ఊరిలో అందరూ పెద్ద విగ్రహం కావాలనే ఆలోచన మానేసి భక్తితోనే పూజ చేసే సంప్రదాయం మొదలైంది. మోరల్ సందేశం: దేవుడికి రూపం కాదు, భక్తి, మనసు శుద్ధి ముఖ్యమైనవి. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.